ప్రకారం నడుచుకుంటారు.
ఒక స్ట్రైట్ క్వశ్చన్ అడుగుతా సార్. నేను ఇందాక మీ ఆఫీస్కి వచ్చినప్పుడు చంద్రబాబు గారు, ఎన్టీఆర్ గారు, లోకేష్ గారు, వీళ్ళతో పాటు అంబేద్కర్ గారిది కూడా ఫోటో చూసిన నేను వెనకాల.
చెప్పండి. ఎన్టీ రామారావు గారు కూడా ఉన్నారు.
అదే అంటున్నా సార్, ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు గారు, లోకేష్ గారు, వీళ్ళతో పాటు అంబేద్కర్ గారు. అంటే ఎస్సీల పైన ప్రేమ మీకు ఎందుకుంది అనే ఒక ప్రశ్న వస్తే కొంతమంది అనుకునేది ఏంటి అంటే ఆయన వైఫ్ ఎస్సీ కాబట్టి ఆ ప్రేమ చూపిస్తున్నారు.
ఆయమ్మ, నేను ఒకటి చెప్పనా? నేను నా నోటితో ఇప్పుడు దాకా ఒకసారి కూడా చెప్పలేదు. అండ్ ఇది నేను చేసింది కాదు. ఓకే, అండ్ మా వైఫ్కి పొద్దాక తన కులం కానీ ఇది కానీ తీసుకొస్తాం అస్సలు ఇష్టం ఉండదు. వెరీ క్లియర్గా చెప్తున్నా.
డెఫినెట్లీ సార్, లవ్ మ్యారేజ్ కదా అట్లా.
ఈ ఇంటర్వ్యూ జరిగిన ప్రాసెస్లో తన కులం వచ్చినందుకు కూడా తను బాధపడుద్ది. అవసరం ఏంటి విషయం?
Oh, I'm so sorry if that is the case, I'm so sorry.
Very clear.
నేను హర్ట్ చేయడానికి అడగలేదు.
లేదు లేదు లేదు, అది అవసరం లేని మ్యాటర్. బేసిక్గా నేనే చెప్పదలుచుకోలేదు.
అంటే పాలిటిక్స్కి వచ్చేసరికి అవన్నీ వస్తాయి కదా సార్. ఇప్పుడు
ఫ్రాంక్లీ అన్నీ వస్తాయి.
ఒకటి సార్, అంటే నేను చెప్తా, దీనికి నేను ఆన్సరబుల్, ఎందుకంటే మీరు అన్నారు కాబట్టి ఆ మాట. డెఫినెట్లీ if madam hurt అవుతుంది అని అంటే ఈ టాపిక్ మాట్లాడద్దని అంటా నేను కూడా. సారీ ఫర్ that, ఎందుకంటే అది నా ఉద్దేశం అది కాదు. బట్ ఒక్కసారి పాలిటిక్స్ లోకి వచ్చిన తర్వాత అన్నీ మాట్లాడతారు మన గురించి. We are public person as well.
ఇక్కడ ఒక చిన్న డిబేట్ ఉందమ్మా నాకు.
ఒక్కసారి sir, let me complete. Money ఎంత సంపాదించారు లెక్కలతో సహా, ఎంత ఖర్చు పెడుతున్నారు లెక్కలతో సహా, మనిషి క్యారెక్టర్ లెక్కలతో సహా, మనిషి కులం లెక్కలతో సహా, ప్రతిదీ ప్రజలు మాట్లాడడం మొదలు పెడతారు ఒక్కసారి మీరు రాజకీయాల్లోకి అడుగు పెడితే. అందులో భాగంగా నేను అడిగిందే తప్పితే మేడం హర్ట్ చేయడానికో ఇది కాదు.
మీరు అడిగిన దాంట్లో నాకు పాయింట్ ఉంది, కానీ దాంట్లో మీరు అడిగింది ఎందుకు అనేది నాకు తెలుస్తుంది. కానీ నేను చెప్పేది ఏంటంటే, పాలిటిక్స్లోకి వస్తాము అనేది నేను తీసుకున్న నిర్ణయం. కరెక్ట్గా మాట్లాడితే మా ఆవిడకి కూడా ఇంకా మనకు అవసరమా జనాలతో తిట్టించుకుంటాం, మనకు అవసరమా మన దీంట్లో మనకు అవసరమా, మన లైఫ్ బాగుంది కదా అనే ఉద్దేశంతో ఉంటుంది. This is a sacrifice that I'm making. నేను ఒక సాక్రిఫైస్ చేసుకుని వచ్చాను ఇక్కడ యాక్చువల్గా. So you put me under trial అని నన్ను తీసుకెళ్ళి మీరు ఎంత ఇంట్రాగేషన్ చేయండి నా మీద, నేను రెడీ.
లేదు లేదు సార్.
నా క్యారెక్టర్, నా కులం, లేదు నా ఇది అంటే నేను సంపాదించిన డబ్బు, నేను తీసుకున్న డబ్బు, I would want to keep my family little bit away from just like anybody else అనేది నా ఉద్దేశం. ఇప్పుడు మీరు చాలా మంది చూస్తున్నారు,
అయితే ఈసారి ఎలక్షన్ లో మీరు సంపాదించిన మనీ అసలు వాడట్లేరు అయితే?
మనీ అన్నిటినీ ఇంట్రాగేషన్లో పెట్టమన్నా, జస్ట్ మా ఫ్యామిలీని ఒకటి I want keep it away అంటున్నాను. కానీ ఏదైనా నేను రెడీ, మిగతా అన్నిటికీ నేను రెడీగానే ఉన్నాను అని చెప్తాను.
ఓకే ఓకే ఓకే. మీ పిల్లలకి ఇష్టమైనా మీరు ఇటు రావడం ఈ వైపు?
ఎవరికైనా ఇష్టం ఉండదండి, ఫ్రాంక్లీ చెప్తున్నాను.
ఎందుకు సార్ అంత ఘోరం అయిపోయినాయా పాలిటిక్స్ ఈ రోజులలో?
పాలిటిక్స్ అని కాదు కదా, వాళ్ళకి we have a very good life there. దీంట్లోకి నువ్వు వెళ్ళి వెళ్ళి మేమంతా ఇక్కడ ఉన్నాము, మేము నువ్వు వెళ్ళి అక్కడికి వెళ్ళి కష్టపడేది ఏంటి, దాంట్లోకి ఎందుకు చేయాలి, నీ దీంట్లో ఏంటి ఏంటి రీజన్ అనే దాని మీద డిస్కషన్ ఉంటుంది ఆటోమేటిక్గా.
అంటే ఇప్పుడు సర్వీస్ చేయాలంటే పాలిటిక్స్ కి రావాల్సిన అవసరం లేదు సార్, అవసరం లేదు.
సరే, అవసరం లేదు, దాంట్లో
మరి అట్లా కూడా చేయొచ్చు, మీరు ఆల్రెడీ చేస్తూ ఉన్నారు అట్లా ఎన్నో కార్యక్రమాలు అట్లా మీరు చేస్తూనే ఉన్నారు.
చేస్తున్నాం.
అయినా కూడా మళ్ళీ ఇంతమంది వద్దని చెప్తుంటే కూడా మీరు రావడానికి గట్టి రీజన్ ఏంటి, మీ స్ట్రాంగ్ ఫీలింగ్?
వద్దని అంటే వద్దని గట్టిగా ఆపేసింది ఎవరు లేరమ్మా. But this is the way we can. నేను వాళ్ళకి నచ్చ చెప్పుకున్నాను ఏమనంటే, it is a way you can help lot more people when you are in office.
Okay.
అది ఆ మాత్రం వాళ్ళు అర్థం చేసుకునే నాలెడ్జ్ వాళ్ళకి ఉంది. ఇప్పుడు పర్సనల్ లెవెల్లో కొంతవరకే చేయగలం. హెల్పింగ్ అనేది ఒకటి కాదమ్మా, helping is lot of ways basic దాంట్లో నుంచి. ఇప్పుడు నా పర్సనల్గా ఎంతమందికి చేయగలను? వెరాజ్ ఇన్ ఒక ఆఫీస్లో ఉంటేనో, ఒక ఎమ్మెల్యే కింద ఒక ప్రభుత్వంలోనూ ఉంటే ఇంకెంత చేయొచ్చు? నేను ఇక్కడ చేయగలనా లేదా అనేది అదొక్కటే మ్యాటర్స్. ఇక్కడ చేద్దామనే ఉద్దేశం నాకు ఉందా లేదా అనేది. నాకు చేద్దామనే ఉద్దేశం ఉందని చెప్పి నా ఫ్యామిలీ గట్టిగా బిలీవ్ చేసింది. ఓకే, నేను గట్టిగా చేయగలననే ఉద్దేశం కూడా వాళ్ళకు ఉంది. జనాలందరినీ హెల్ప్ చేయగలను, I can bring up people, good people thought process మారుస్తు మీద నేను ఎక్కువ ఫోకస్ చేసుకుంటాను. సో ఇలాంటివన్నీ చేయగలను అనే ఉద్దేశం వాళ్ళకే ఉంది. సో వాళ్ళు సరే పద చేసుకో అన్నారు. నేను ఓకే, ఇంకా క్లారిటీ ఇప్పుడు ప్రస్తుతం మాకు because of my granddaughter, she తను she staying there because she's too young అనమాట. ప్లస్ కంపెనీ కూడా మాకు కొన్ని చేయాల్సిన చాలా పనులు ఉంది మా wife.
Okay okay.
Okay, so ప్రస్తుతానికి తను అక్కడే ఉండాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు the big big business కదా, I leave it to their choice.
Elections టైంకి వస్తారా మరి వాళ్ళంతా? అంతే అంటారు. ఇంకా మీకు కూడా క్లారిటీ లేదు బేసిక్గా.
నేను చాయిస్కి వెళ్తాను. నాకు I want them to come. నేను అనుకుంటున్నాను కాబట్టి వస్తారు సహజంగా.
అంటే మీరేం నమ్ముతారు, ఒక ఎలక్షన్ ని పోరాడాలంటే అది పెద్ద యుద్ధం అని చెప్పాలి నిజంగా. ఇప్పుడున్న కండిషన్ లో చాలా పెద్ద యుద్ధం ఇంకా, ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రానికి. సో మరి ఇలాంటి కండిషన్ లో ఫ్యామిలీ సపోర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ అని నేను అంటున్నా, మీరేమంటారు మరి?
ఫ్యామిలీ ఎందుకంటే నేను సపోర్ట్ ఇస్తామ్మా.
అంటే నేను చూస్తున్న లీడర్ల ఫ్యామిలీస్ వాళ్ళు కూడా రోడ్డు మీదకి వచ్చి ప్రచారం చేసి మాట్లాడి నేను మాటిస్తున్నా, ఇప్పుడు మీ వైఫ్ బయటకు వస్తే నా భర్త తరఫున నేను మాటిస్తున్నా, నేను చేయిస్తా, నేను దగ్గరుండి నేను మాటిస్తున్నా అంటే మనకి అంటే మధ్యలో వ్యక్తులు పెరుగుతున్న కొద్దీ ప్రజలకు కూడా నమ్మకం పెరుగుతూ ఉంటది. అరే వాళ్ళ ఆవిడ చెప్పింది కదా చేయిస్తా అని చెప్పి, కాబట్టి మేడం కనబడ్డా అడగచ్చు ఇది చేయలేదేమి అని, ఇట్లా ఉంటది. సో ఈ నమ్మకము అనేది, ఈ కాన్ఫిడెన్స్ ఎప్పుడైతే మన ఫ్యామిలీ మన ఎంబడి నడుస్తుందో, మన వెంట నడుస్తూ వస్తుందో అప్పుడు పెరుగుతూ ఉంటది.
నేను వెంట నడుస్తున్నామా, మీరు లేదని ఎప్పుడు అనుకోకండి. Because big family business there basic అది వదిలేసి నేను ఇక్కడికి వచ్చాను అనుకో, వాళ్ళని కూడా మొత్తాన్ని తీసుకుని ఇక్కడికి వచ్చాను అనుకోమ్మా, ఇప్పుడు నేనేం చేయాలి? ఇప్పుడు ఖర్చు అయ్యే ప్రతి పైసా నేను ఎక్కడోసారి సంపాదించుకోవాలి కదా మళ్ళీ.
డెఫినెట్లీ.
దాంట్లోకి నా why do I need that? అది కావాలా నాకు బేసిక్గా?